మీ అందరి హృదయాల్లో ఉన్న పత్రిగారికి, మీరు చేసే పనికి హ్యాండ్స్ ఆఫ్. చాలా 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 బాగా చేస్తున్నారు. మీ అందరూ ఫేసులు బాగా తెలుసు నాకు, కాకపోతే పేర్లు అంత తెలియకపోవచ్చు. ఈయన మహానుభావుడు ఉన్నాడు ఇక్కడ, పులి రామ్మోహన్ రావు గారని. ఏం పని చేస్తారండి ఆయన. ఆయన ఎప్పటి నుంచి వస్తున్నాడు మహానుభావుడు, వనస్థలిపురం నుంచి వస్తారు. ఎక్కడుండా కూడా ఎంత గ్రేట్ పని చేస్తారు. అలాంటి అందరూ మీ అందరూ అలాంటి వాళ్ళు ఉండారు. రామ్మోహన్ రావు గారు మీరు వచ్చినందుకు, అందరూ వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా ఇలా అందరూ అందరు గ్రేట్ పర్సన్స్. ఒక హెడ్ మాస్టర్ పిలిచాడు ఈ మధ్య, మాస్టర్ మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఒక టీచర్ని పిలిపిస్తాను మీ దగ్గరికి, ఏం చేయమంటారు అని. ఏమైంది మాస్టర్ అని. ఏం లేదండి, ప్రశ్న పత్రాలు ఇచ్చాము, అందుట్లో జగన్నాథుడు ఆలయం ఎక్కడ ఉందని ప్రశ్న ఉందండి. ఒక్కరోడు రాశాడు పూరి అని. వెనకమాల ఇంకొక అమ్మాయి ఉంది, అబ్బాయి అమ్మాయి ఉంది, కాపీ కొడుతుంది అబ్బాయి ఈ అమ్మాయి దగ్గర. పూరి అని రాశారా, నేను పూరి అని రాస్తే కాపీ అనుకుంటారని చపాతీ అని రాసిందామా. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ టీచరు ఇద్దరికి మార్కులు వేసింది. క్వశ్చన్ ఏంటంటే జగన్నాథ స్వామి టెంపుల్ ఎక్కడుంది? ఒక అతను పూరి రాశాడు, ఇంకొక చపాతీ రాశారు, ఇద్దరికి మార్కులు ఇచ్చింది. హెడ్ మాస్టర్ పిలిచి, ఏం తల్లి ఇద్దరికి మార్కులు ఇచ్చావు, ఒకటి పూరి రాశాడు, ఒకటి ఏమన్నా చపాతి రాశారు, ఇద్దరికి మార్కులు ఇచ్చావు ఏంటంటే, సార్ ఆ రెండిట్లో గోధుమ పిండి కదా ఉండేది అంటున్నాడు. ఇలాంటి టీచర్ ఉండారు సార్, ఏం చేయమంటారు? మనం ఏం చేస్తాం, ఒకటి చెప్తాం, సార్ ఇప్పుడు చెప్పారు కదా ధ్యానం చేయండి మహాభావుని, సార్ meditation చేపిద్దాం సార్, మా పత్రిగారు ఉండారు, పత్రిగారి కాన్సెప్ట్ని తెచ్చుకొచ్చి ముందు ఆ టీచర్గా meditation చేపిద్దాం. నేను ఇంకొక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ పేరు చెప్పిన కంపెనీ పేరు, కొండాపూర్లో ఒక కంపెనీ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీ. డెబ్బై ఐదు మంది ఎంప్లాయీస్ ఉండారు, పనిచేస్తున్నారు. దాంట్లో ఒక సిస్టమ్ ఏంటంటే, ఎవరన్నా ఒక్కసారి లేటుగా వస్తే సీరియల్ నెంబర్ రాసి, వాళ్ళ పేరు రాసి, వాళ్ళ డిపార్ట్మెంట్ రాసి, ఎంత లేటుగా వచ్చారో రాయాలి, కింద ఎందుకు లేటుగా వచ్చారో రాయాలి.
ఒక అతను ఫస్ట్ వచ్చి రాసేసి, నా భార్య గర్భవతి కాబట్టి నేను ఇంట్లో అన్ని పనులు చేసుకొని వచ్చి చేస్తున్నాను. Since my wife is in pregnant, I do all households. ఇది రాసి రీజన్ రాసింది. సెకండ్ వాళ్ళు వచ్చారు, టకటక అప్పటికే లేట్ అయిపోయింది. పేరు రాశారు, డిపార్ట్మెంట్ అన్నీ రాశారు, కింద వచ్చి యాజ్ ఎబో రాశాడు. మూడో వాళ్ళు వచ్చారు, సేమ్ యాజ్ ఎబో పైన చెప్పినట్టు. ఇట్ట మొత్తం ఆ రోజు పన్నెండు మంది లేటుగా వచ్చారు. పన్నెండు మంది లేటుగా వచ్చారు. మీకు విశేషం చెప్పమంటే అందుట్లో పన్నెండు మందిలో నలుగురు స్త్రీ ఎంప్లాయీస్ ఉన్నారు. మరి వాళ్ళకి ఏం చేయాలి? ధ్యానం నేర్పాలి. నిజం, నేను పంపించి ఒకళ్ళని టూ మంత్స్ ధ్యానం నేర్పించాం. పైన చెప్పింది జాగ్రత్తగా చూడండి, చూసి రాయండి. అంటే ఏం చెప్తున్నానంటే మన ధ్యానము అంత లోపలికి వెళ్ళిపోయింది, అంత కార్పొరేట్స్కి వెళ్ళిపోయింది. ఇంకొకటి, ఇది కూడా ధ్యానంకి సంబంధించింది. ఒక కంపెనీలో ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఎవరన్నా చనిపోయినా లేకపోతే ఇంట్లో ఏదన్నా శుభకార్యం ఉన్నా కూడా గ్రీటింగ్స్ పంపిస్తారు. చనిపోతే కండోలెన్స్ లెటర్ పంపిస్తారు. ఆ డిపార్ట్మెంట్లో ఒక ఆయన సుబ్బారావు గారు అని ఉన్నారు. వాళ్ళ భార్య అనివార్య కారణం చనిపోయింది. వచ్చాడు కుర్రోడు, వచ్చి వాళ్ళ హెచ్ఆర్ మేనేజర్ని, సార్ సుబ్బారావు గారి భార్య చనిపోయిందంటే వన్ వీక్ అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది, త్రీ వీక్స్ అయిపోయింది, ఇంకా మనం కండోలెన్స్ లెటర్ పంపించలేదు, ఇంకా బిజీగా ఉన్నాను, ఒక పని చేయి, మన పోయిన నెలలో అంతకుముందు నెలలో రామారావు గారు ఉన్నాడు మన ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో, వాళ్ళ మదర్ చనిపోయారు, మదరు. అప్పుడు ఒక లెటర్ రాసామయ్యా, ఆ లెటర్ కాపీ తీసుకో, ఆ కాపీ తీసుకొని ఎక్కడైతే మదర్ ఉందో వైఫ్ అని పెట్టు అన్నాడు. ఆ ఒరిజినల్ లెటర్ ఎలా ఉందో తెలుసా? ముందు ఇంగ్లీష్లో చెప్తాను, తర్వాత తెలుగులో చెప్తాను. డియర్ రామారావు గారు, we are very sorry to hear the sad demise of your mother. Your mother is not only mother to you, mother to all employees of the company. We are feeling as if our own mother died. ఇది ఒరిజినల్ లెటర్ అండి. ఈ ఒరిజినల్ లెటర్లో ఎక్కడైతే మదర్ ఉందో put wife and send it. ఆ లెటర్ చూసి ఆ సుబ్బారావు అంకులు నీ అంక డాష్ డాష్ అక్కడ ఎక్కడో నువ్వు, వాళ్ళకి ఏం చేపించాలి? meditation చేపించాలి. అది నా ఆన్సరు. ఇలా ఎక్కడికి పోయినా నాకు ఇలాంటి కేసులు వస్తున్నప్పుడు నాకు ఒకటే ఒక ఆన్సరు, meditation చేయించండి. ఏ meditation? కూర్చొని చేపించండి, చేపిస్తాం, పంపిస్తాను నేను మీకు. అలాంటి పవర్ఫుల్ meditation మంది.
అవునా కాదా? అందుకని పత్రి గారు ఏమంటారు? East or west pyramid master is the best. అవునా కాదా? East or west pyramid master is best. మొన్న కూడా ఇంకోసారి చెప్పాను మీకు, మీరు లేరు కాబట్టి మీకు రిపీట్ చేస్తున్నాను. ఒక కొంతమందికి ఏంటంటే పిరమిడ్ మాస్టర్ అంటే లెక్కలేదు. ఆ వీళ్ళ ముఖం వచ్చి ధ్యానం తప్పితే ఏం చెప్తుంది వీళ్ళకి, వీళ్ళకి ఏం తెలుసు ధ్యానం తప్పితే, ధ్యానం ఒక్కటేగా తెలుసు వీళ్ళకి అని కూర్చొని ఎయిర్పోర్ట్లో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు పక్కన ప్రొఫెసర్ కూర్చున్నాడు. ఏం చేస్తావు? ధ్యానం చేస్తానండి. ధ్యానం ఏముంది, కళ్ళు మూసుకోవటమే కదా, అది గొప్ప ఏముంది అక్కడ, ఏం పని బాట ధ్యానం చేస్తారు మీరు అని అన్నాడు. పని చేయడతాయి, నీకు ఏం తెలియదు కదా, నేను నీకు ఒక క్వశ్చన్ వేస్తాను, నువ్వు ఆన్సర్ చెప్పు. ఏంటి నువ్వు ఒక క్వశ్చన్ నాకు వెయ్యి, నేను ఆన్సర్ చెప్పకపోతే పదివేలు ఇస్తాను నీకు. నేను నీకు క్వశ్చన్ వేస్తా, నువ్వు చెప్పకపోతే కానీ ఒట్టి ఐదు వెయ్యి రూపాయలు ఇయ్యి. నువ్వు నాకు క్వశ్చన్ వేస్తే నేను చెప్పకపోతే పదివేలు ఇస్తా, నేను నీకు క్వశ్చన్ వేస్తే నువ్వు చెప్పకపోతే నాకు ఓన్లీ వెయ్యి రూపాయలు ఇయ్యి. సార్ ఎందుకు సార్ పద్యం మా అంటున్నావు కదా నువ్వు గొప్ప పిరమిడ్ మాస్టర్ అని, ఈస్ట్ ఆర్ వెస్ట్ మా గురుగారు చెప్పారు పిరమిడ్ బెస్ట్ బెస్ట్ అంటున్నావు కదా. సరే ఆలోచించి ఏం లేదు సార్ చెప్తా, నేనే క్వశ్చన్ వేస్తాను. ఒక జీవి కొండ మీదకి నాలుగు కాళ్ళతో పైకి వెళ్ళింది సార్ పోయేటప్పుడు, వచ్చేటప్పుడు మూడు కాళ్ళతో దిగింది సార్, అది ఏ జీవి? ఇంకోసారి చెప్పు. ఒక్క జీవి కొండ మీదకి ఎక్కేటప్పుడు నాలుగు కాళ్ళతో వెళ్ళింది సార్, దిగేటప్పుడు మూడు కాళ్ళతో దిగింది సార్. ఇంకా ఈ ప్రొఫెసరు ల్యాప్టాప్ చూసుకొని గూగుల్ చూసుకొని చేసి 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 దొరకట్లా. ఫ్లైట్ టైం అయిపోతుంది, చేసింది దొరకలేదా, తెలుసుకో పదివేలు తీసుకో నువ్వు, నా దొరకలా, పదివేలు తీసుకొని చెప్పలేదు పోయా కదా సార్. ఇప్పుడు మీ క్వశ్చన్ నాకు నాకు నా క్వశ్చన్ కాదు, ముందు నీ క్వశ్చన్ అడిగేటప్పుడు ముందు నీ క్వశ్చన్ సమాధానం చెప్పు. ఇది పదివేలు తీసుకున్నాడు, ఏ జీవే చెప్పు అన్నాడు. సార్ నాకు కూడా తెలియదు సార్, వెయ్యి రూపాయలు తీసుకోండి అంటే పిరమిడ్ మాస్టర్లు అంటే అంత సులభం అనుకున్నావా? అందుకని మన గురుగారు ఏమంటారు, east and west pyramid master is the best. ఆ బెస్ట్లో మనం ఉండం. ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో పత్రిగారు అంతా ఈ కంటెంట్ మొత్తం వేస్ట్ అయిపోతుందనే సంకల్పంతో మన పిఎంసి ఛానల్ స్టార్ట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ఇనాగ్రేట్ అయిపోయి అప్పటి నుంచి ఇది నడుస్తుంది ఇలా పత్రిగారి విజను. ఇప్పుడు మీకు ఆల్రెడీ పేపర్లు ఇచ్చారులే తెలియదు కానీ దాదాపు ఇప్పుడు మనం మొత్తం లెక్కేసుకుంటే మోర్ దాన్ మన పిఎంసి వాల్యూ హండ్రెడ్ క్రోర్స్ పైన ఉందండి. కంటెంట్ కానీ నెంబర్ ఆఫ్ వ్యూస్ కానీ, శాటిలైట్ ఛానల్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కంట్రీస్కి వెళ్ళిపోయింది మన పిఎంసి ఛానల్. ఏంటి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎందుకు యుఎస్లో కూడా ఎంత ఫేమస్ అయిందంటే, పత్రిగారి రెండో అమ్మాయి పోయిన ఆగస్టులో మెడిటేషన్ మెగా సబ్మిట్ అని పెట్టారు నార్త్ కరోలినా ర్యాలీ స్టేట్లో. ఇక్కడ ఎంత అంటే అమెరికా ఒక నుంచి ఇంకో చోటకి వెళ్ళాలంటే ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది. నేను ఆ టైంలో మా అబ్బాయి దగ్గర ఉండే కాలిఫోర్నియాలో శాన్ ఫ్రాన్సిస్కోలో, నేను అక్కడి నుంచి నార్త్ కరోలినా స్టేట్కి వెళ్ళాలంటే నాకు డైరెక్ట్ ఫ్లైటే ఐదున్నర గంటలు పట్టింది. డైరెక్ట్ ఫ్లైటే అంత దూరం. అయినా కూడా ఆ పరిపత్రి మొత్తం చేయటం వలన one hundred and seventy five delegates వచ్చారు అంత దూరంలో కూడా. మీరు వాళ్ళందరినీ మూడు రోజులు అయ్యింది, నా స్పీచ్ మధ్యలో పోయి ఒక్కొక్కరిని అడుగుతుంటే ఎలా వచ్చారు మీరు ఏంటంటే ఒకటే ఆన్సరు, పిఎంసి ఛానల్ చూసి. అది పత్రిగారి యొక్క చేసింది. అంటే ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని చోట్ల. ఇప్పుడు మీకు మన కాగితాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, మీకు ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు ఫస్ట్ కాలం చూస్తే పిఎంసి ఛానల్కి subscribers twenty nine lakhs seventy two thousand two forty four. Viewers కాదండి, సబ్స్క్రైబర్సు. టోటల్ వ్యూస్ మొత్తం మీరు చూస్తే నూట పదమూడు కోట్ల one hundred and thirteen crores twenty lakhs eighty one thousand two hundred and seventy three. Watch hours ఇప్పుడు దాకా ఎన్ని వాచ్ అవర్స్ వాచ్ చేశారంటే five crores twenty nine lakhs ninety nine thousand three twenty five. ఇప్పుడు దాకా ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశారంటే eighty seven thousand six nought one. బయట ఒక వీడియో తీయాలంటే thirty to forty thousand minimum అవుతుంది. కీన్ మనం లీస్ట్లో టెన్ థౌజండ్ వేసుకున్నా కూడా ఆ ఎయిటీ సెవెన్ క్రోర్స్ అక్కడే ఉంది వాల్యూ, కంటెంట్ వాల్యూ. ఈ పేజీ పక్కకు తిప్పండి. పక్కకు తిప్పితే మనకి టోటల్ శాటిలైట్ వీడియో కంటెంట్ ఇప్పుడు దాకా పన్నెండు వేల గంటల ఉంది. దాదాపు ముప్పై ఆరు కోట్ల విలువైన వీడియో కంటెంట్ ఉంది. ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్ నాలుగున్నర కోట్ల ఇళ్ళకి వెళ్ళిపోయింది మనం. ఇప్పుడు దాకా ఇంకా పిఎంసి డిజిటల్లో వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ గంటల కంటెంట్ ఉంది. నూట నలభై దేశాల్లో అందుబాటులో ఉంది. ఇదంతా పత్రిగారి దయ, మీ అందరి సహకారం. మీరు లేకపోతే పిఎంసి లేదు, పత్రిగారు లేకపోతే పిఎంసి లేదు. ఒక నాణానికి ఒక సైడు పత్రిజీ అయితే రెండో సైడు మీరు.
మీరు లేకపోయినా లేదు, పత్రిగారు లేకపోయినా లేదు, మీ అందరి సహకారంతో ఈ మన పిఎంసి ఛానల్ నడుస్తుంది. ఎప్పుడు రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది, రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ఇనాగరేషన్ అయిపోయింది, ఈ బిల్డింగ్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు చూసినా కూడా దాదాపు ఏడు సంవత్సరాలు అయిపోయింది. ఎనిమిదో సంవత్సరంలో ఇప్పుడు ఎంటర్ అయ్యాము. ఇదంతా కారణం పత్రిగారి బ్లెస్సింగ్స్ ప్లస్ మీ అండదండలు. సో దీన్ని మనం ఏం చేయాలి? అందుకనే చాలాసార్లు చెప్పాను, పిఎంసి పిరమిడ్ meditation ఛానల్, ఇంకా పిఎంసి పత్రిజీస్ meditation ఛానల్, ఇంకా పిఎంసి ప్రకృతి meditation ఛానల్, ఇంకా పిరమిడ్ మన ఛానల్, ఇంకా పత్రిజీస్ మదర్ ఛానల్, ఇంకా పిరమిడ్ మన అందరి ఛానల్. ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే ఎన్నో ఎన్నో ఉండ ఇవన్నీ ఆయన పెట్టినవి. ఈ పిఎంసి అలాంటి చిన్న పాప చూడండి ఎన్ని పేర్లు ఉండే మనకి. చిన్నప్పుడు మన ఇంట్లో ఎవరన్నా చిన్నవాళ్ళు ఉండనుకోండి, ముద్దు చేస్తాం, ఏం చేస్తాం, పాప పిప్పి గిప్పి చేస్తాం కదా. అలా మన పిఎంసి అంత పేరుంది ఇది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దాదాపు మొన్న ఒకసారి పిఎంసి బ్రాండ్ వాల్యూయే more than fifty sixty crores అని చెప్పారు బయట వాళ్ళే వాల్యూ చేస్తుంటే. ఇలా మీరు తెచ్చినవి ఎన్ని కంటెంట్ చూస్తే దీని వాల్యూ ఇప్పుడు ఆ లెక్కను చూస్తే బిల్డింగ్లు లేకపోవచ్చు, కంటెంట్ వాల్యూ, కంటెంట్ ముందు తరాల వారికి, అంతకుముందు తరాల వాళ్ళకి ఒక బిల్డింగ్ కట్టాము. ఒక బిల్డింగ్ కడితే నలభై యాభై సంవత్సరాలు రిపేర్ అవుతుంది, కానీ మన కంటెంట్ కట్ట కాదు, ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది, తర్వాత మన జనరేషన్కి, తర్వాత జనరేషన్కి, తర్వాత జనరేషన్కి. ఇప్పుడు మనం మహాభారత్ వింటున్నాం సార్, చదువుతున్నాం సార్, రామాయణం చదువుతున్నాం, ఎన్ని సంవత్సరాల కిందట స్వామి. అలానే ఈ కంటెంట్ మనం చేసేది అంతా కొన్ని యుగాలకి, కొన్ని తరాలుగా పనికొస్తుంది. అలా అందరికీ మీరు సహకారం వలన ఉండటం వలన చూడు ఎంత అదృష్టవంతులో. మరి దీన్ని మనం నిలుపుకోవాలి కదా, ఇది మన ఛానల్ కదా. ఇప్పుడు రాజుగారు చెప్పారు, భూపతిరాజు గారు, ఇది మన ఛానల్ కదా, మన మన ఛానల్ ఇది, దాన్ని మనం అందుకనే ఇంకోసారి చెప్తాను మీకు, మొన్న కూడా చెప్పాను. ఎయిటీన్ సిక్స్టీలో లింకన్ గారు అమెరికా ప్రెసిడెంటు. క్లాస్లో అడిగాను అనుకోండి, who is Lincoln అంటే ఎయిటీన్ సిక్స్టీ పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో అమెరికా ప్రెసిడెంట్ సార్ లంక్ లింకన్ గారు అంటారు. Who is ప్రకృతి అలీ అహ్మద్ అంటే ఎవరంటే ఆయన ఎవరు సార్ అంటారు. మనమే ఆన్సర్, మనమే క్వశ్చన్, మనమే ఆన్సర్ చెప్పాలి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మన ఇండియా ప్రెసిడెంట్ అని చెప్పాలి మనం. మరి ఏంటి గ్రేట్నెస్ ఆఫ్ లింకన్? లింకన్ ఏమంటాడంటే, democracy is the pool of government by the people for the people, by the people for the people. ఇటనే మన పిఎంసి By the pyramid masters, for the pyramid masters, to the pyramid masters. ఎవరి కోసం? And run by whom? By pyramid masters. ఇక్కడ ఎవ్వరు ఓనర్ లేరండి, పత్రిగారి బ్లెస్సింగ్సే. ఎవరికి వన్ పర్సెంట్ షేర్లు కూడా లేవు, అందరూ జీరో జీరో వన్ పర్సెంటే. ఇది అందరి మన అందరు కలిసి, మీ అందరు కలిసి షేర్లు ఇవ్వబట్టే ఇక్కడ ఉంది అది. మన అందరం ఓనర్స్ దీనికి. అందుకని ఇది మన ఛానల్, మన ఛానల్ మనం మనం కాపాడుకోవాలి. ఇప్పుడు దాకా అన్ని కంటెంట్ పెట్టాం, డెవలప్ చేసాం కంటెంట్ని, ఎన్నో తరాలకు ఉపయోగపడటం కోసం చేస్తున్నాం మాస్టర్స్. మరి దీన్ని మనం ఎలా చేయాలి? చాలామంది కొంతమంది అంటే పాపం తెలియక పిఎస్ఎస్ఎం పిఎంసి వచ్చిన తర్వాత పిఎస్ఎం అని పడిపోతుందని. అయ్యా, కంపెనీ పేరే P S S M media limited, brand name P M C, company పేరు ఏంటి? P S S M media limited. P S M మీడియాకి back bone channel, channel back bone P M C trust, మళ్ళీ ట్రస్ట్కి బ్యాక్ బోన్ మళ్ళీ పిఎస్ఎం మీడియా, ఇలా సర్కిల్ అనమాట. మరి మనం ఎలా కాపాడుకోవాలి దీన్ని, ఎలా చేస్తే అవుతుంది? ఓకే సార్, మస్తుగా చెప్పినావు, అసలు మేము ఇప్పుడు ఏం చేయాలి చెప్పు, అంతే కదా పాయింట్. మస్తుగా చెప్పినావు ఇప్పుడు దాకా, అసలు ఏం చేయాలి చెప్పు. మనం చెప్పాం కదా, మనం హైదరాబాద్ వాళ్ళు, అంతే కదండి, అంతే కదా, మనం అందరం హైదరాబాదే కదా. నేను ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఇక్కడే ఉన్నాను, హైదరాబాద్ వాడినే కదా. అసలు మన హైదరాబాద్ అంటే ఏంటి? హైదరాబాద్ అంటే పానీ, బిర్యానీ, షేర్వానీ, కుబానీ, ఇరానీ అండ్ లాస్ట్లో పరిశానీ. హైదరాబాద్ కల్చర్, అవునా కదా? మనం మనం చెప్పుకోవాలి. Who is Hyderabadi? Hyderabad is a one who speaks three languages in one sentence. Hello, cone baat కర్ రే, who is speaking, ఎవరు మాట్లాడుతున్నారా? అది హైదరాబాదీ. ఇంకో కల్చర్ ఉంది హైదరాబాదీ, వాడే మనకు ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి కోన్ బతకరే అంటాడు. అరే నీ ఎంకమ్మ నువ్వు ఫోన్ చేసి మరి కోన్ బతకరే అంటావు ఏంటో. బట్ గ్రేట్నెస్ ఏంటి తెలుసా హైదరాబాద్ అంటే? హైదరాబాద్ హైదరాబాద్ ఇస్ అంటే గ్రేట్నెస్ చెప్పమంటారా? ఎవరినైనా యాక్సెప్ట్ చేస్తాం మనం, ఎవరినైనా ఆత్మీయగా చూస్తాం, ఎవరినైనా రిలేటివ్గా చూస్తాం. ఇది మిగతా స్టేట్స్ కంటే. అందుకనే చాలామంది బయట వాళ్ళు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడే సెటిల్ అయ్యమని చూస్తారు. ఏ కార్నర్కి వెళ్ళినా హిందీ మాట్లాడతావు, నువ్వు హిందీ మాట్లాడుతున్నావా, తెలుగు మాట్లాడుతున్నావా, ఉర్దూ మాట్లాడుతున్నావా, తమిళ్ మాట్లాడుతున్నావా, కన్నడ మాట్లాడుతున్నావా కాదు, మన అందరినీ హక్కును చేర్చుకుంటాం. అది గ్రేట్నెస్ ఆఫ్ హైదరాబాద్, అవునా కదా? అండ్ ఏ కార్నర్కి వెళ్ళినా కూడా మన ఇరానీ చాయ్ దొరుకుతుంది.
ఎందుకు అంత చెప్తున్నానంటే ఇరానీ చాయ్ ఇప్పుడు అంటే మానేశాం, కానీ నా క్యారియర్ బిగినింగ్లో దాదాపు సెవెంటీన్ ఎయిటీన్ అవర్స్ పనిచేశాను. ఆ పనిచేసినప్పుడు ఆశ్చర్యకర విషయం చెప్పమంటారు మీకు, రోజుకి ముప్పై నుంచి ముప్పై రెండు కప్పులు ఇరానీ చాయ్ తాగేవాడిని, భోంచేసేవాడిని కాదు. అంత terrific busy, classes, faculty, company different అనమాట. టైం ఉండేది కాదు. అప్పుడు చెప్పారు మీకు డెఫినెట్గా షుగర్ వస్తుంది రా అని, నేను చేద్దాం. షుగర్ ఉందా సార్ మీకు? షుగర్ ఉంది. అరే షుగర్ is మన ఫ్రెండు, ఏం తెలుసా మీకు? షుగర్ ఏం చెప్తుంది? ఏ తినాలో ఏ తినకూడదు చెప్తుంది. ఫ్రెండే కదా. ఒక ఆయన వచ్చాడు పెద్ద ఆయన, ఏంటి సార్ నాకు షుగర్ ఉంది, వరి అవుతున్నాను. అబ్బా ఎంత అదృష్టవంతులండి మీరు. అది చెబుతుంది ఏ తినాలో ఏ తినకూడదని. ఇంకొక ఆయన వచ్చాడు, నాకు బీపీ ఉందండి. ఎక్సలెంట్ అండి. ఏంటి ఎక్సలెంట్? ఎలా మాట్లాడాలో, ఎంత మాట్లాడాలో, ఎంత స్వామి మాట్లాడాలో చెప్తుంది అది. గుడ్ నా. ఇలా మొత్తం మన పిఎంసీ నేర్పిస్తుంది మనకి. సో ఇప్పుడు మనం అదే ఆ టైంలో ఎప్పుడు మస్తుగా చెప్పినా వై ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలంటే మన ఛానల్ మనం కాపాడుకోవాలి, మన ఛానల్ని మనం పైకి తీసుకొచ్చుకోవాలి, మన ఛానల్ని మనం అంబాసిడర్స్గా అయిపోయి మనం మనం చేసుకుందాం చేసుకుందామా? అందుకనే ఏంటి ఇందాక చెప్పాను డైలాగ్ చూడండి, government of the people, by the people, for the people. ఈ పిఎంసి ఛానల్ నడిసేది ఎవరి చేతి? ధ్యానుల చేత, ధ్యానుల తోటి, ధ్యానుల కొరకు, మన అందరి కొరకు ఇది నడుస్తుంది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు ఎలా అంటే అలా మీరు ఎంత మటుకు అంత చేయాలని కోరుకుంటున్నాం. ఏం సార్, ఎక్కడ పట్టినా ప్రతి మూమెంట్కి పద్దానికి డబ్బులు అడుగుతారు, ఎక్కడ పోయినా డబ్బులు అడుగుతున్నారు, ఏం చేయమంటారు మమ్మల్ని? అందుకనే ఒక శిష్యుడు గురుగారి దగ్గరికి వెళ్ళారు. సార్ నా పరిస్థితి బాగోలేదు, నాకు అసలు ఏం బాగోలేదు సార్, ఏంటంటే నన్ను ఏం చేయమంటే నీకుండ పది పర్సెంట్కి దానం చేయంటాడు. అసలుకే నాకు డబ్బులు లేకుండా నువ్వు దానం చేయమంటావు ఏంటయ్య బాబు, అరుక్కునోడు గిక్కునోడు లాగా నా పొజిషన్ ఏంటి, అసలుకే బాగోలేదు నా పొజిషను, ఏం చేయమంటావు నన్ను అని అనుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి వైపు చెప్పాడు, ఆ ఈ స్వామీజీలకి ఏం పని లేదు ఏంటంటే మళ్ళీ మళ్ళీ వెళ్తాడు. స్వామి అంటే ఇరవై పర్సెంట్ దానం చేయంటది. ఎందుకంటే చూడండి మాస్టర్స్, ఎందుకు చెప్తున్నారంటే మీకు నీకు నీ ఉండ కర్మని దగ్ధం చేసుకుంటున్నాము, నీ కర్మని సమతుల్యం చేసుకుంటున్నాము, నిన్ను చేసుకుంటున్నాము. అందుకని ఇందాక కూడా చెప్పాను మన వాళ్ళకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను రియల్గా. ఒక పెద్ద ఆయన ఉన్నాడు, బాగా సంపాదించాడు, వెయ్యి కోట్లు ఉంది నెట్వర్తే. ఆయనకు డౌట్ వచ్చింది, ఇంత సంపాదించాను నేను పైకి వెళ్తే నాకు ఎన్ని అక్కడ ఎలా వస్తుంది అని అందరు ఎంప్లాయీస్ని పిలిచారు, వంద మందిని. ఏమయ్యా నేను ఇంత సంపాదించా కదా, నేను పైకి వెళ్తున్నాను, ఇప్పుడు ఈ డబ్బులు పైకి ఎలా తీసుకెళ్ళాలి?
ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారో ఇరవై లక్షలు ఇస్తాను, వన్ వీక్ ఆలోచించుకోండి అన్నాడు. ఆలోచించారు ఆలోచించారు, ఎవరు రాలా. మళ్ళీ అందరిని పిలిచాడు, ఏమయ్యా అంత చెప్పలేదు ఏంటండి, ఈ డబ్బులు ఎలా పైకి తీసుకెళ్ళాలయా? కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళకి యాభై లక్షలు ఇస్తాను, ఒక వన్ వీక్ టైం తీసుకోండి. మళ్ళీ ఎవరు చెప్పలా. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ అన్నాడు, ఒక్క కోటి ఇస్తాను ఒక్కొక్కడికి చెప్పినోడికి. అందుట్లో ఒక ఆఫీస్ బాయ్ వచ్చాడు. సార్ నన్ను చెప్పమంటారా అన్నాడు. నువ్వేం చెప్తారా నువ్వు? సార్ తెలివి ఒక్కరి సొత్తు కాదు సార్, మా పత్రిగారు చెప్పారు, అందరూ సొత్తే అని చెప్పు. సార్ ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాలనుకోండి, ఈ ఇండియన్ రూపీ చెల్లుతుందా? చెల్లదు, అక్కడ డాలర్ మార్చుకోవాలి. ఇక్కడి నుంచి మీరు లండన్ వెళ్ళారనుకోండి, అక్కడ చెల్లుతుందా? అక్కడ పౌండ్గా మార్చుకోవాలి. ఇక్కడి నుంచి యూరోప్ వెళ్ళారనుకోండి, చెల్లుతుందా? అక్కడ యూరోస్ మార్చుకోవాలి. అంటే ఏం చేయమంటావయ్యా? మీరు ఉండ డబ్బులు దాన ధర్మాలు చెయ్యండి. దాన ధర్మాలు చేస్తే ఇది అక్కడికి వెళ్ళి అది కన్వర్ట్ అయిపోతుంది. మీ ఎక్స్చేంజ్ అక్కడ డాలర్లో అక్కడ ఏముందో అక్కడ అక్కడ కన్వర్ట్ అవుతుంది. అలా మీరు చెయ్యండి, ఉన్న దాంట్లో చేయండి. అది ఎందుకు? మన కోసం. అందరూ వచ్చారు, మీరు మేము సైతం అని సినిమా వాళ్ళు అంటారు, అట్నే మీరు కూడా వచ్చారు, మేము సైతం అని, మీరు సైతమై వచ్చారు. దేనికోసం? మన ఛానల్ మనం కాపాడుకుందాం, మన ఛానల్ మనం పైకి తీసుకెళ్దాం. ఇలా అన్నిసార్లు మనం కలుద్దాం. మీరు అడగండి, ఏ డౌట్లైనా అడగండి, మీరు ఏ క్వశ్చన్ అడిగినా కూడా సమాధానం ఉంది. ఎందుకంటే బల్లగుద్ది చెప్తాను మాస్టర్స్, ఇక్కడ పనిచేసే వాళ్ళు అందరూ ఆనెస్ట్గా పనిచేస్తున్నారు. ఇక్కడ పనిచేసే ప్రతి వాళ్ళు నిష్ణాతులు. ఇక్కడ పనిచేసే వాళ్ళు అందరూ న్యాయబద్ధంగా పనిచేస్తున్నారు. వాళ్ళకు వరంగా తీసుకుంటున్నారు ఇదిని. బయట కనపడచ్చు మీకు ఇంకో రకంగా, కానీ బల్లగుద్ది చెప్తాను, ఇక్కడ ప్రతి పైసా బ్రహ్మాండంగా అవుతుంది. అది పత్రిగారు తెలుసు, అందుకని పత్రిగారు ఎన్నుకున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు వీళ్ళు కూడా మనవాళ్ళు కూడా పత్రిగారు సంకల్పంతో వచ్చారు ఇక్కడికి. ఈ సందర్భంలో మన ఛానల్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేయాలి అని మీరు సజెషన్ ఇస్తే అది కూడా తీసుకుంటాం. ప్లస్ ఏమి క్వశ్చన్స్, ఏమి మీరు డౌట్లు అడిగినా కూడా ప్రతి దానికి ఆన్సర్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ నిజాయితీతో పనిచేస్తున్నాం. రిపీట్ చేస్తున్నాను మాస్టర్స్, ఇక్కడ నిజాయితీ దేనికోసం? పత్రిగారు ఇచ్చిన మన వర్క్ కోసం, మన ఛానల్ మనం కాపాడుకోవటం కోసం.